శ్రీశైలం శ్రీ భ్రమరాంబికాదేవికి లక్ష్మీదేవి కాసులహారాన్ని దేవస్థానానికి విరాళం అందజేశారు. లక్ష్మీదేవి కాసులహారాన్ని అమ్మవారి ఆలయంలో దాత ఏపీ రాష్ట్ర శాలివాహన సంఘం మాజీ అధ్యక్షుడు తుగ్గలి నాగేంద్ర తన కుటుంబ సభ్యులు విరాళమిచ్చారు. లక్ష్మీదేవి కాసులహారం విలువ 10 లక్షల వరకు ఉంటుందని, సుమారు 10 తులాలు బరువుందని విరాళ దాత శాలివాహన సంఘం మాజీ అధ్యక్షుడు తుగ్గలి నాగేంద్ర తెలిపారు. ఈ లక్ష్మీదేవి కాసులహారాన్ని అమ్మవారి ఆలయంలో ఆలయ ఈవో శ్రీనివాసరావుకి దాత తుగ్గలి నాగేంద్ర కుటుంబ సభ్యులు అందజేశారు. అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో వేద పండితులు, అర్చకులు ఆశీర్వచనం చేయగా ఆలయ ఈవో శ్రీనివాసరావు శ్రీ స్వామి అమ్మవారి శేష వస్త్రాలు, చిత్రపటాన్ని, శ్రీ స్వామి అమ్మవారి ప్రసాదాలను తుగ్గలి నాగేంద్ర కుటుంబ సభ్యులకు అందజేశారు. అమ్మవారికి కాసులహారం అందించడం సంతోషంగా ఉందని విరాళదాత శాలివాహన సంఘం మాజీ అధ్యక్షుడు తుగ్గలి నాగేంద్ర తెలిపారు.
ఈరోజు మా కుటుంబ సభ్యులు అంటే మా సిస్టర్స్ అందరూ కలిసి శ్రీశైలానికి విచ్చేసి భ్రమరాంబికాదేవి గారికి 10 తులాలు అంటే 100 గ్రాముల బంగారు, మేలిమి బంగారు ఆభరణాన్ని అంటే కాసుల పేరని బహుకరించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఈవో గారు, మా కుటుంబ సభ్యులైనటువంటి మా సోదరిమణులు అందరూ కూడా, బావగారు అందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేసి మరి ఈవో గారి సమక్షంలో భ్రమరాంబికాదేవికి సమర్పించడం కూడా జరిగిందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా కూడా సేవా కార్యక్రమాల్లో భాగంగా మీ అందరికీ తెలుసు, మొదటి నుంచి నా రాజకీయ నేపథ్యం నుంచి 10 మందికి ఉపయోగపడాలన్నటువంటి ఒక తాపత్రయం, 10 మందికి సేవ చేసేటువంటి భాగ్యం ఈ రాజకీయాల ద్వారా కలగడం.